హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు ఒక కప్పు పల్లీలు, ఒక బీరకాయతో చేసిన chutney రెసిపీని చేసి చూపించబోతున్నానండి. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా tasty గా ఉంటుంది. ముందుగా దీనికోసం గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలు యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీల్ని ఒక 2-3 నిమిషాల సేపు బాగా వేయించుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నేను చేసిన chutney నచ్చినట్లయితే లైక్ చేయండి. దీనిలో అర స్పూను జీలకర్రని యాడ్ చేసుకుని మరొక నిమిషం సేపు వేయించుకోవాలి. ఒక 3 ఎండుమిర్చిని యాడ్ చేసుకుని మరొక నిమిషం వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత దీనిలో మీరు తినే కారాన్ని బట్టి ఒక 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఎండుమిర్చి పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే chutney చాలా టేస్ట్గా ఉంటుంది. వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక బీరకాయని పొట్టు అనేది తీయకుండా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ జస్ట్ క్లీన్ చేసుకున్నానండి, పొట్టు అంతా కూడా నేను తీయలేదు. ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసేసుకుని beerakaya ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాము. దీనివల్ల ఈ beerakaya ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఒకసారి కలిపేసుకుందాం అండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక టమాటాని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు beerakaya ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఈ chutney చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ త్వరగా మగ్గడానికి మూత పెట్టేసుకుందాము. ఒక 3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. ఈ టమాటా ముక్కలు beerakaya ముక్కలు అనేవి మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో కొద్దిగా చింతపండుని యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది బాగా చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న ఈ పల్లీలను కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో తగినంత వాటర్ పోసేసి మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం అండి. చూసారా, ఒక బౌల్లోకి తీసేసుకుని దీనిలో తగినంత వాటర్ పోసేసుకుందాము. chutney మరీ గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసి పలచన చేసుకుందాం. మన ఛానల్లోని క్యారెట్ పీనట్ chutney వీడియోను కూడా పోస్ట్ చేశానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియోను కూడా చూడండి. ఇప్పుడు ఈ chutney తాలింపు కోసం గిన్నెను పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా వేగిన తర్వాత ఈ తాలింపుని చట్నీలోకి వేసేసుకోవడం.
అంతే అండి, ఎంతో tasty గా ఉండే పల్లి beerakaya chutney రెడీ అయిపోయింది. మరి నేను చేసిన ఈ chutney recipe నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.